Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మొదటి శుక్రవారం. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇలా హాల్లో ఉన్న ఫొటోస్ అన్నిటికీ మంచిగా మాలలు వేసుకొని నాకు తోచినట్టు చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా పూజ జరుపుకున్నారు? అందరూ మంచిగా జరుపుకున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రసాదం కోసం పులిహోర పులిహోర క్షీరాన్నం చేశాను. పులిహోర క్షీరాన్నం చేశానన్నమాట. రెండు అమ్మవారికి సమర్పించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ జరిపించుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి. సర్వే జన సుఖినో భవంతు.